Hi guys, welcome back to our channel Mounika Bangalore lo. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సాటర్డే రోజు మార్నింగ్ ఎంత పీస్ఫుల్గా ఉందో మాకైతే.
లేక్ వ్యూ ఉన్నదైతే నాకు చాలా బాగా ఇష్టము. మార్నింగ్ లేవగానే అలా లేక్ని చూస్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా ఆ రోజైతే నేను ఇడ్లీ చేశాను బ్రేక్ఫాస్ట్. ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను బెండకాయ అండ్ టమాటో. ఇంకా ఈవినింగ్ ఇంట్లోనే ఉంటారు కదా పిల్లలు అనేసి అయితే స్నాక్స్ కోసం అయితే శనగలు నానబెట్టాను. ఇవి చాలా మంచిది హెల్త్కి, శనగలు వీక్లీ వన్స్ అయినా తినాలి. ఇంకా ఇక్కడైతే నేను కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటా ఉన్నా. మా పాప నేను బెండకాయ కట్ చేస్తూ ఉంటే వచ్చి హాఫ్ కట్ చేసుకొని డ్రాయింగ్ వేస్తా, నీకు చూపిస్తా పెయింటింగ్ ఎలా వేయాలో అని నాకు చెప్పింది. బెండకాయలను అయితే నేను అన్నీ కట్ చేస్తూ ఉంటే ఫేస్కి అన్నీ స్టిక్ చేసుకుంది. అది జిగురుగా ఉంటుంది కదా, సో అలా ఫేస్కి అయితే స్టిక్ అయిపోయినాయి. తర్వాత ఇంకా ఇలా డ్రాయింగ్ వేస్తూ ఉండింది. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా వేయచ్చు, బెండకాయని కట్ చేసి మంచి డిజైన్స్ వేయచ్చు, ఫ్లవర్స్ లాగా మంచి ఫ్లవర్ వాస్ లాగా చేయొచ్చు. కానీ మా పాప అక్కడక్కడ డాట్స్ లాగా పెట్టింది. అయినా వాళ్ళకి ఇస్తూ ఉంటే అలవాటు అయిపోయింది. ఇంకా ఎక్కడి ఎక్కడ పడేసి అయితే వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది, బయటికి వెళ్తూ ఉన్నారు పిల్లలు. ఇంకా సాటర్డే సండే అయితే ఇంట్లో ఉండరని చాలా వీడియోస్లో చెప్పాను కదా, సో అందుకనేసి అయితే ఇంకా బయటికి పంపించేశాను. ఎప్పుడైనా పిల్లలకి ఆడుకున్నాక అన్నీ ప్రాపర్గా పెట్టాలని చెప్పాలి. బట్ ఈరోజు మా పిల్లలైతే అస్సలు చేయలేదు. ఇంకా నేను వంట చేసుకుంటూ ఉంటూ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. కింద అంతా పెయింటింగ్ పడింది, న్యూస్ పేపర్ వేసుకోమని చెప్పాను. బట్ న్యూస్ పేపర్ వేయనట్టు ఉన్నది. కింద న్యూస్ పేపర్ వేస్తే ఫ్లోర్కి ఏమో పెయింటింగ్ ఏమీ అంటదు. సో అందుకనేసి అయితే నేను ఎప్పుడు ఇచ్చిన న్యూస్ పేపర్ వేస్తా కింద ఫస్ట్, తర్వాత పెయింటింగ్ చేయమని చెప్తాను. ఇంకా అన్నీ సర్దేశాను. ఇంకా కిడ్స్ రూమ్లో కూడా ఎక్కడి పడేసి వెళ్ళిపోయారు. ఈ సాటర్డే సండే అయితే నాకు ఇవి సర్దడానికి టైం అయిపోద్ది, ఎందుకంటే 2 డేస్ ఇంట్లోనే కాబట్టి 5 మినిట్స్కి ఒకటి చేంజ్ చేస్తూనే ఉంటారు. కాసేపు పజిల్స్ ఆడతారు, కాసేపు యోగా అని చేస్తారు, కాసేపు పెయింటింగ్. మీ ఇంట్లో కూడా పిల్లలు ఎంతైనా నాకైతే భలే అనిపిస్తుంది. ఇంకా కొంచెం పిల్లలు పెద్ద అయితే ఈ టార్చర్ ఏమో ఉండదు, అన్నీ వాళ్ళే సర్దేసుకుంటారు. ఇంకా అప్పుడప్పుడు అయితే బాగా అనిపిస్తుంది, అన్నీ సర్దుకున్నప్పుడు బాగా అనిపిస్తుంది. ఇంకా నేను బయటికి వెళ్దామని అయితే రెడీ అవుతూ ఉన్నాను. నాకైతే హెయిర్ ఫాల్ అయితే ఎక్కువగా అవుతూ ఉంది. మా పిల్లలకి కూడా చాలా హెయిర్ ఫాల్ అవుతుంది, ఎన్ని చేసినా కూడా అసలు తగ్గట్లేదు. సో ఇంకా నా చిన్న జుట్టుకు రోజు ఒక హెయిర్ స్టైల్ అయితే వేసుకోను, ఎప్పుడు రెగ్యులర్గా ఫ్లక్కర్ పెట్టుకుంటాను. ఇంకా కొన్ని టైమ్స్లో మాత్రం హెయిర్ అయితే లీవ్ చేసుకుంటాను. నాకైతే చిన్న జుట్టు అంటే బాగా ఇష్టము పెద్ద జుట్టు కన్నా, ఎందుకంటే రోజు మెయింటైన్ చేయాలంటే కష్టం కదా. ఇలా చిన్న జుట్టు అయితే ఈజీగా మెయింటైన్ చేయొచ్చు అని అయితే ఇష్టము. ఇంకా అయితే నేను రెడీ అయిపోయాను ఫైనల్గా. ఫోర్ హెడ్ ఉన్న వాళ్ళైతే జుట్టుతో కవర్ చేసుకోవడం అంటే చాలా కష్టం కదా. సో నేనైతే చాలా కవర్ చేస్తాను, బట్ కనిపిస్తుంది ఫోర్ హెడ్. ఇంకా అయితే నేను రెడీ అయితే బయటకు వెళ్తూ ఉన్నాను, మా హస్బెండ్తో వెళ్తూ ఉన్నాను. పిల్లలు బయటకు వెళ్ళి ఆడుకుంటున్నారు కదా, సో ఒకసారి పిలుద్దామని అయితే బయటకు వెళ్ళాను. ఇన్ఫామ్ చేయాలి కదా పిల్లలకి, సో అందుకనేసి అయితే బయటకు వెళ్ళి పిలిచేసి వచ్చాను. ఇంకా రాలేదు పిల్లలు. పూజ ఫినిష్ అయ్యాకైతే కాసేపు డోర్స్ ఓపెన్ చేసి తర్వాత అయితే క్లోజ్ చేస్తాను, ఎందుకంటే పిల్లలు ఎప్పుడు టచ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియదు కదా. సో వచ్చేస్తే చెప్పాను పిల్లలకి బయటికి వెళ్తున్నాను 10 మినిట్స్లో పిల్లలకైతే చెప్పేసాము. ఇంకా మేమైతే నేను మా హస్బెండ్ అయితే బైక్ మీద వెళ్తూ ఉన్నాము మా దగ్గరలో ఉన్న మోర్ షాపింగ్. ఇంకా ఫ్లవర్స్ తీసుకుంటా ఉన్నాను. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈరోజు అయితే అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, బట్ మాకు పూజకు కావాల్సినవి తీసుకుంటాను. ఇంకా కొన్ని గ్రోసరీ కావాలని కూడా మోర్కి వెళ్ళాము. మళ్ళీ ఇంకా ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళాను. ఇక్కడైతే అన్ని అమ్మవారి ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి. వర్షం పడుతూ ఉంది, మా హస్బెండ్ పిలుస్తూ ఉన్నారు. సో అందుకే నేను ఎక్కువగా ఫొటోస్ అయితే క్యాప్చర్ చేయలేదు. ఎంత బాగా పెట్టినారో ఫ్యాన్సీ స్టోర్లో అయితే అమ్మవారి విగ్రహాలు అయితే బాగున్నాయి. ఇక్కడ మోర్కి వచ్చి కొన్ని ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్, ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసి అయితే ఇంకా లంచ్ అయితే చేద్దామనేసి అయితే అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాము. సాటర్డే సండే అయితే అందరం ఒకే దగ్గర కూర్చొని తింటాం. మా పాప ఈ కర్రీ ఆ కర్రీ అని చెప్తూనే సగం కర్రీస్ అన్ని కింద పడేసింది. మళ్ళీ ఏమైనా అంటానేమో అనేసి నా వైపుకైతే ఒక క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో చూస్తారు ఇద్దరు పిల్లలు. సో ఆ ఎక్స్ప్రెషన్స్తోనే పిల్లల్ని ఏమనను. పిల్లల్ని వదిలేసి ఎందుకు బయటికి వెళ్ళామంటే ఈరోజు చిన్న పాపనైతే క్లాసికల్ డ్యాన్స్కి అయితే చేర్పిస్తూ ఉన్నాను. ఇది ఆగస్ట్ ఫస్ట్ వీక్ కదా, ఇప్పుడు న్యూ బ్యాచెస్ అయితే స్టార్ట్ అవుతాయి. సో అందుకనేసి అయితే పాపను కూడా జాయిన్ చేశాను. ఇంటికి వచ్చాక అక్కను చూసి చెల్లె కూడా నేర్చుకుంటూ ఉండింది. పిల్లలకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే వాళ్ళకి ఏది ఇంట్రెస్టో అందులోనే జాయిన్ చేపియాలి. సో అందుకనేసి అయితే చిన్న పాపను కూడా క్లాసికల్కి అయితే జాయిన్ చేపిస్తున్నా. పూజకు కావాల్సిన అయితే వాళ్ళు లిస్ట్ పెట్టారు. సో అవన్నీ తీసుకొచ్చాను. పెద్ద పాప అప్పుడు కూడా ఇవన్నీ తీసుకొచ్చాము, బట్ నేను అప్పుడు వీడియోస్ ఫొటోస్ ఏం క్యాప్చర్ చేయలేదు. సో అందుకే ఇప్పుడైతే చేస్తూ ఉన్నాను. ఇవన్నీ వాళ్ళు చెప్పారు, ఫ్రూట్స్, ఇంకా ఫ్లవర్స్, కొబ్బరికాయ, బుక్, ఇవన్నీ చెప్తే నేను అన్నీ ప్రాపర్గా సెట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా కొన్ని సామాన్ కూడా తీసుకొచ్చుకున్నాను కదా మోర్లో, అవన్నీ ప్రాపర్గా సెట్ చేసుకున్న తర్వాత పూజకు కావాల్సినవన్నీ ఒక సైడ్కి పెట్టుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఏమేమి కావాలంటే ఇవన్నీ పూజకు కావాల్సినవి కొబ్బరికాయ, అగరబత్తులు, ఆకు, వక్క, ఫ్లవర్స్ వాళ్ళు చెప్పినారు ఒక 10 ఐటమ్స్, నిమ్మకాయ, ఇవన్నీ తీసుకెళ్తే వాళ్ళు మనకి పూజ చేసిస్తారు. ఈ రోజు కూడా చాలా మంచి రోజు కాబట్టి ఇంకా పాపను కూడా జాయిన్ చేయించాము. మా పాపకైతే చాలా ఇంట్రెస్ట్ ఉన్నది నేర్చుకోవాలని. రోజు నేను తీసుకెళ్తాను కదా, ఆ పక్కన నిల్చొని డ్యాన్స్ చేస్తూనే ఉంటుంది. పేరెంట్స్ చూడడానికి కూడా అలో ఉంటుంది. కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్లో మాత్రం ఓన్లీ కిడ్స్ లోపలికి అలో అయిన తర్వాత మనం చూడడానికే ఉండదు. కానీ ఇక్కడ మాత్రము మనం కూర్చొని చూడొచ్చు, పిల్లలు ఎలా చేస్తూ ఉన్నారు మనం అబ్జర్వ్ చేయొచ్చు. నాకైతే అది బాగా నచ్చింది. ఈవెన్ మనం ఏ ఇన్స్టిట్యూట్ పైన కూడా జస్ట్ డ్రాప్ చేసి బయట వెయిట్ చేస్తాం, బట్ ఇక్కడ అట్లా కాదు. వాళ్ళు
డ్యాన్స్ చేస్తూ ఉంటే మనం అబ్జర్వ్ చేయొచ్చు మన పిల్లలు ఎంత నేర్చుకుంటూ ఉన్నారు. బట్ క్లాసికల్ డ్యాన్స్ అయితే చాలా టఫ్. భరతనాట్యం నేర్చుకుంటే అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఓన్లీ డ్యాన్సే కాకుండా శ్లోకాలు నేర్చుకోవచ్చు, మంచి మంచివి. మంగళహారతి సాంగ్స్ నేర్పిస్తారు, యోగా నేర్పిస్తారు, బాడీ ఫిట్నెస్గా ఉంటుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటే అయితే. ఎంత స్ట్రెచబుల్ ఉంటుందో వాళ్ళు అసలు. మేడం డ్యాన్స్ నేర్పిస్తే అయితే నాకు అలానే చూస్తూనే ఉంటా, చాలా బాగా చేస్తుంది మేడం అయితే. సో పిల్లలు కూడా ఇప్పుడిప్పుడే మా పిల్లలు ఇంప్రూవ్ అవుతూ ఉన్నారు. డ్యాన్స్ నేర్చుకోవడము, శ్లోకాలు చెప్తూ ఉంటారు, బాగా అనిపిస్తుంది. ఇంకా అందుకని మనం ఏదైనా పంపిస్తే దానికి యూస్ఫుల్ అయ్యేలా పంపించాలి. డబ్బులు అయితే ఊరికే రావు కదా. సో మనము వాళ్ళకి పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అదికి మాత్రమే సెండ్ చేయాలి. మనకి ఇంట్రెస్ట్ ఉన్నవి పిల్లలకి సెండ్ చేస్తే వాళ్ళు అంత ఇష్టంగా నేర్చుకోరు.
ఇదైతే నా ఒపీనియన్, మీరు ఎలా థింక్ చేస్తారో నాకు తెలియదు కదా. నేనైతే ఫస్ట్ అయితే వాళ్ళకి ఇష్టం ఉన్నవి నేర్పిస్తాను, తర్వాత నాకు ఏదైనా ఇష్టం ఉంటే అది పంపిస్తానైతే ఫిక్స్ అయ్యాను. ఇంకా పాపనైతే ఫ్రెష్గా అయితే స్నానం చేపించాను. ఇంకా ఫస్ట్ అయితే దేవుని దగ్గరికి వెళ్ళి అయితే మొక్కేసుకునింది. బాగా డ్యాన్స్ చేయాలి, నేర్చుకోవాలని మొక్కు అని చెప్పాను. నాకు తెలుసు మమ్మీ అని చెప్పింది. ఇంకా ఈ ఫ్రాక్ నేను శాంతినికేతన్ మాల్లో తీసుకున్నాను, బాగుంది కదా. ఇంకా కింద అయితే లెగిన్ వేసాను. వాళ్ళు కుర్తా సెట్ వేసుకొచ్చుకోమన్నారు, బట్ నాకు దగ్గర అలాంటివి లేవనేసి అయితే ఇలా వేసాను. ఇంకా పిల్లలు దువ్వి దువ్వి ఎంటికలన్నీ కింద పోతా ఉన్నాయని మా హస్బెండ్ అరుస్తూ ఉన్నాడు. ఇంకా నేను రెడీ అయిపోయాను. పిల్లలు చూడండి ఎట్లా ఫైటింగ్ చేసుకుంటా ఉన్నారు, నా బ్యాగు నా బ్యాగ్ అని. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇంతేనా? ఇంకా ఇక్కడికైతే ఇన్స్టిట్యూట్కి అయితే వచ్చేసాము. మేడం పూజ చేస్తూ ఉన్నింది. ఈరోజు 3 మెంబర్స్ జాయిన్ అయ్యారు. పూజ అంతా కంప్లీట్ అయ్యాక మనం తీసుకొచ్చిన మేడంకి ఇచ్చేసి మేడం దగ్గర అయితే మనం ఆశీర్వాదం తీసుకోవాలి. చాలా బాగా నేర్పిస్తూ ఉంది మ్యామ్ అయితే. ఈరోజైతే ఇద్దరు చిన్నపిల్లలు, ఒక ఆమె అయితే ఇంటర్ సంథింగ్ డిగ్రీ చేస్తూ ఉంది అనుకుంటాను. 5 years gap ఈ రోజు అయితే జాయిన్ అయ్యింది. క్లాసికల్ డ్యాన్స్ అయితే చాలా టఫ్ అంటే టఫ్, బట్ అది నేర్చుకుంటే మాత్రం మంచి బాడీ అనేది ఫిట్నెస్గా సూపర్గా ఉంటుంది అసలు. ఇంకా దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఈరోజు సాటర్డే కదా, చాలా జనం ఉంటారు టెంపుల్లో. ఇంకా ఆల్మోస్ట్ 7 o'clock అయిపోయింది డ్యాన్స్ క్లాస్లోనే. మేడం ఈరోజు కాసేపు ఒక 20 minutes అలా నేర్పించింది. ఇంకా తర్వాత అయితే టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. మా పిల్లలకి టెంపుల్ అంటే చాలా ఇష్టము, ఎందుకంటే ఇక్కడ ప్రసాదం పెడతారు కదా, చాలా బాగా ఇష్టం మా జున్నుకైతే ప్రసాదము. ఫస్ట్ అయితే ప్రసాదం దగ్గరికి వెళ్ళింది. బెల్లంతో చేసిన అన్నం అది చాలా బాగుంది. ఇంకా టెంపుల్ అయితే ఎలా ఉంటుంది ఫైనల్గా, ఎప్పుడైనా నాకు టైం ఉన్నప్పుడల్లా వెళ్తూ ఉంటాను టెంపుల్స్కి, ఎందుకంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది వెళ్ళినప్పుడు. ఇంకా మా పిల్లలైతే ప్రసాదం తినేస్తూ ఉన్నారు. సో ఇక్కడ నేను అన్ని కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఫ్లవర్స్ తీసుకున్నాను. అంతా కంప్లీట్ అయ్యాకైతే మా హస్బెండ్కి కాల్ చేసాము, వచ్చి తీసుకెళ్ళాడు. ఆల్మోస్ట్ అప్పటికి 7:30 అలా అయిపోయింది. ఇంకా లేక్ నుంచి వెళ్ళి వెళ్దాం అనుకుంటే చాలా చీకటి అయిపోయింది కదా, ఎందుకనేసి అయితే ఊరుకున్నాను. వచ్చేటప్పుడు అయితే మాకు మళ్ళీ టెంపుల్లో బనానాస్ ఇచ్చినారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి, ఈవినింగ్ కాదులే నైట్ అయిపోయింది ఆల్మోస్ట్, అప్పటికే 7:30 అయిపోయింది. స్నాక్స్ చేయలేదు కదా, ఇంకా ఇంటికి వచ్చి అయితే స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. శనగలు ఇవి ఈవినింగ్ స్నాక్స్ కింద చేద్దాం అనుకున్నా, బట్ టైం అయిపోయింది అప్పటికే. ఎందుకనేసి అయితే మళ్ళీ లేట్ అయితే మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా పూజ కోసము, అందుకని ఇంకా త్వరగా వెళ్ళిపోయాము. హస్బెండ్ రాలేదు, మేమే ముగ్గురం వెళ్ళాము. ఎందుకంటే కొంచెం కోల్డ్ కాఫ్ ఉన్నాయి, అందుకనేసి అయితే ఇంకా తను రాలేదు. నేను ఏమి ఫోర్స్ చేయలేదు రా అనేసి అయితే. ఇంకా మా పాప ఇక్కడ గణేష బొమ్మ వేసింది, బాగా వేసింది కదా. మా పిల్లలు ఏది చేసినా నా దగ్గరకు వచ్చి చూపిస్తే బాగుందని ఎంకరేజ్ చేస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే చూసుకుంటూ ఉంటే పల్లీలు అయితే కనిపించలేదు. ఇంకా 9 o'clock డీమార్ట్కి వెళ్ళి అయితే పల్లీలు తీసుకొచ్చుకున్నాను. నాకు దగ్గరలో డీమార్ట్ ఉంది కాబట్టి సరిపోయి. ఈరోజైతే ఇలా గడిచిపోయింది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.